శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మహిళా దినోత్సవం సందర్భంగా భారీ ర్యాలీ. పట్టణంలో జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మెప్మా, ఐసీడీఎస్ మహిళల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ర్యాలీని హిందూపురం మున్సిపల్ చైర్మన్ డిఈ రమేష్ అలాగే డీఎస్పీ మహేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ రమేష్ కుమార్ మాట్లాడుతూ రాజకీయంగా మహిళలు అభివృద్ధి చెంది పురుషుల కన్నా మహిళలే అన్ని రంగాలలో రాణించాలని ఆయన తెలిపారు. అనంతరం ఐసీడీఎస్ అధికారులు మాట్లాడుతూ ఈ సమాజంలో మహిళలను చైతన్యపరుస్తూ సాధికారత పెంచాలనే ఉద్దేశంతో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని అవేర్నెస్ పెంచాలని పట్టణంలో ర్యాలీ నిర్వహించారు.
రకాల శాఖల అధికారులు, అలాగే ప్రముఖ వ్యక్తులందరూ ఈరోజు ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. మహిళల్లో చైతన్యం తీసుకురావాలి, సాధికారత పెంచాలన్న ముఖ్య ఉద్దేశంతో, ఈ అవేర్నెస్ ని ప్రజలందరిలో కల్పించాలన్న ఉద్దేశంతో.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. లేచింది మహిళా లోకం, ఇక్కడ లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం అంటారు. ఈరోజు ప్రపంచాన్ని కూడా దద్దరిచ్చే శక్తి ఆదిపరాశక్తి ఆడవాళ్ళే. మరి వినాశ్ వినా వినా స్త్రియం జననం నాస్తి, వినా స్త్రియం మరణం నాస్తి, వినా స్త్రియం సృష్టి నాస్తి అని మా బాలయ్య బాబు గారి డైలాగ్ ఉంది సినిమాలో. అంటే స్త్రీ లేనిదే జననం లేదు, స్త్రీ లేనిదే మరణం లేదు, స్త్రీ లేనిదే సృష్టి లేదు, సృష్టికి మూలం స్త్రీయే. అలాంటి స్త్రీ ఇవాళ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదుగుదలను అందరూ కూడా ప్రోత్సహిస్తున్న సందర్భం ఈరోజు. ఈరోజు ప్రతి మగవాని విజయం వెనక ఒక స్త్రీ ఉంటుందని వాస్తవ సత్యాన్ని ఈరోజు మహిళల ద్వారానే ఈరోజు ప్రపంచమంతా అభివృద్ధి జరుగుతుంది. కేవలం మహిళా శక్తి ద్వారానే ఇవాళ ఈ సృష్టి అంతా కూడా జరుగుతూ ఉంది.
అందరికీ నమస్తే సార్. ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మా మహిళలందరికీను. మాకు ఈరోజు మెప్మాలో మెప్మాలో ఈరోజు మాకి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ రావడం జరిగింది. మా గౌరవనీయులైన ఎండి సారు తేజ భరత్ సార్ గారు ఈ మూడు నెలల నుంచి ఎస్హెచ్జి ప్రొఫైలింగ్ సంబంధించి కానీ, కొత్త జీవనోపాధులు ఏర్పాటు చేసే విషయంలో కానీ, అన్ని బ్యాంక్ లింకేజ్ కానీ, తర్వాత నాట్స్ నిరుద్యోగులకి ఉద్యోగం కల్పించే ఉద్దేశంతో కానీ అన్ని కార్యక్రమాలను మనము చాలా ఈ మూడు నెలల్లో ముందు ఉండి నడిపించినారు మా ఎండి గారు. తర్వాత మొన్న ఐదో తేదీన పదివేల మందితో మనకి జూమ్ నిర్వహించి అందులో మనకి ఈ కామర్స్ గురించి, ఆన్లైన్ మార్కెటింగ్ గురించి చెప్పడం జరిగింది. మనము స్టేట్ లెవెల్ అంతా పదివేల మందితో హాజరయ్యి ఎగ్జామ్ కూడా పెట్టడం జరిగింది. అందులో ఉత్తీర్ణత సాధించినారు తొమ్మిది వేల చిల్లర మంది. అందుకు వాళ్ళు గిన్నీస్ బుక్ రికార్డ్ ఇచ్చేందుకు కూడా వాళ్ళు లండన్ నుంచి అవగాహన చేసి జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాతనే మాకు గిన్నీస్ బుక్ అనేది అవార్డు అనేది కన్ఫర్మ్ అయింది. ఆ అవార్డు మాకి కన్ఫర్మ్ చేసినందుకు ఇందుకు చాలా కృషి చేసిన మా ఎండి సార్ తేజ భరత్ సార్ గారికి, అలాగే జిల్లా స్థాయిలో ప్రజా ప్రాజెక్ట్ డైరెక్ట్ అధికారులకు, తర్వాత మా పట్టణ స్థాయిలో మా కమిషనర్ గారు కానివ్వండి, మా సీఎంఎం కానివ్వండి, మా చైర్పర్సన్ కానివ్వండి, మాకు ముఖ్యంగా మా ఎమ్మెల్యే సార్ బాలకృష్ణ సార్ ఇక్కడ ఉండి వెనకుండి సారు అందుబాటులో లేకపోయినా టైం టు టైం అన్ని మానిటరింగ్ చేస్తూ మమ్మల్ని ఉత్సాహపరుస్తూ ముందుకు పంపిస్తున్నందుకు ముఖ్యంగా గౌరవనీయులైన మా ఎమ్మెల్యే సారు బాలకృష్ణ సార్ గారికి మా మహిళలందరి తరఫున మా ఎండి గారికి ధన్యవాదాలు.